సార్, ఫస్ట్ నేను కంప్లైంట్ లాగా అడుగుతున్నాను. ఇప్పుడు పేరెంట్స్ని మనం ఏం చేయాలి పిల్లల విషయంలో? మార్క్స్ తక్కువ వచ్చినాయి, రిపోర్ట్ కార్డ్స్లో మార్క్స్ తక్కువనే అంటే ఈ కాలంలో కూడా పేరెంట్స్ వాళ్ళ రియాక్షన్స్ చాలా డిఫరెంట్గా చూపిస్తున్నారు. సో పేరెంట్స్ ఏం చేయాలంటారు పిల్లలు మార్క్స్ తక్కువ వస్తే?
ఇది బాగా చర్చించాల్సిన అంశం అండి ఇది.
హ్మ్.
అంటే నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తానండి. నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చారు ఒకళ్ళు. ఆ పాప ఇంటర్మీడియట్లో నైన్ ఫిఫ్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ థౌజండ్కి.
హ్మ్. సూపర్.
తొమ్మిది వందల యాభై ఆరు అంటే మంచి మార్క్సే కదండి.
అసలు మంచివేంటి సార్, అసలు నైన్ హండ్రెడ్ ఎబో దాటితేనే గ్రేట్ అనే ఫీలింగ్ కదా మనకి.
బట్ వాళ్ళ పేరెంట్స్కి అది సాటిస్ఫాక్షన్ లేదు.
ఎందుకు?
తొమ్మిది వందల యాభై ఆరు వచ్చాయని ఆ అమ్మాయిని కొట్టడము తిట్టడం చేశారు
అయ్యో!
పేరెంట్స్.
అంటే నై థౌజండ్కి థౌజండ్ రావాలంటనా?
ఇంకా సరిపోలేదు వాళ్ళకి, ఆ మార్క్స్ సరిపోలేదు, ఇంకా ఎక్కువ రావాల్సింది, నీకు తక్కువ వచ్చాయని తీసుకొస్తే ఆ అమ్మాయి ఈ నేపథ్యంలో ఆ అమ్మాయి ఏదో కొంచెం ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉంటే మా దగ్గర తీసుకొచ్చారండి కౌన్సిలింగ్కి.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడు ఆశ్చర్యం వేసింది అనమాట. తొమ్మిది వందల యాభై ఆరు మార్కులు అంటే చాలా ఎక్కువ వచ్చినట్లే కదా.